నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండల కేంద్రంలో అప్పలరాజుపేట, దూసరపాము గ్రామాలలో అంగన్వాడీ భవనాలు శిథిలమై కీటక విషసర్పాలకు నివాస స్థలంగా ఉన్నాయి. అప్పలరాజుపేట గ్రామస్తులు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి అంగన్వాడీ భవనాలు ఈ విధంగా శిథిలమై మూలన పడి ఉన్నాయని అధికారులకు, నాయకులకు సచివాలయంలో ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా ఎటువంటి ప్రయోజనం లేదని, ప్రభుత్వాలు పాలకులు మారుతున్నారే తప్ప తమ బ్రతుకులు మాత్రం మారడం లేదని వాపోయారు.
ఒకసారి పాస్కోడ్ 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 ఒకసారి పాస్కోడ్ పాస్కోడ్ పైన లెఫ్ట్కి లెఫ్ట్కి లెఫ్ట్కి.
ఇదేట్రా ఫ్రిడ్జ్లో అయ్యని?
చిన్న పాము ఉంటుంది చూడు, జాగ్రత్త కూర్చుంటారు.
ఇది తీరా అంటే విజువల్స్.
అప్పలరాజుపేట గ్రామం. అయితే మా గ్రామంలో అంగన్వాడీ సెంటర్ మొత్తం మీద ఇప్పటికి 9 సంవత్సరాలు బట్టి పాడైపోయిందండి. అయితే ఇప్పుడు నేను వార్డు నెంబర్ నుండి 14వ వార్డు నెంబర్ని. అయితే నేను వార్డు నెంబర్ని అయి ఉండి కూడా మొత్తం మీద నేను సచివాలయంలోకి వెళ్ళి బాడీ మీటింగ్లో కానీ గివెన్సాల్లో కానీ చాలా చుట్లు మేము కాగితాలు పెట్టాం.
మీ సర్పంచ్ గారు ఎవరండి ఇక్కడ?
సర్పంచ్ గారు పెద్దిరాజు అండి.
పెద్దిరాజు గారండి.
పెద్దిరాజు గారు
అప్పట్లో ఇప్పట్లో
అయితే గతంలో అయితే వైఎస్ఆర్ పార్టీ అయితే ఆ వైఎస్ఆర్ పార్టీ వచ్చిందే కానీ మా పంచాయతీ ప్రెసిడెంట్ అయితే టీడీపీ ప్రభుత్వం వచ్చింది పంచాయతీకి.
అప్పట్లో అయితే మరి మరి రాలేదండి.
అయితే మాకు ఏది ఫిర్యాదు చేసినా కానీ మాకు ఏది కూడా అందుబాటులో లేరు. మళ్ళా మేము చెప్పినా కానీ కాగితాల వరకే పరిమితం అవుతుందే తప్ప మాకు పనులు అవుతా లేదు.
మాకు చేసి పెట్టలేదండి. పనులు అవ్వలేదు.
అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చినా గానీ, టీడీపీ ప్రభుత్వం వచ్చినా గానీ మీకేం పని చేయలేదు.
పని చేయలేదమ్మా,
అయితే మాకు మా పంచాయతీలో టీడీపీ పంచాయతీలో ప్రెసిడెంట్ అయ్యారు, అంతేకాని వైసీపీ ప్రెసిడెంట్ కాలేదు.
హ్మ్.
కానీ అతని దగ్గర కన్నా ప్రెసిడెంట్ గారి దగ్గర కన్నా మేము వెళ్ళి ఫిర్యాదు చేసి కాగితాలు పెట్టినా కానీ మాకు ఏ అవకాశం కూడా వచ్చింది ఏది కూడా మాకేం చెప్పలేదు.
పనులు అవ్వలేదమ్మా.
కాగితాలు పెట్టినా కానీ ఇంకా ఇంకా ఈ ప్రభుత్వాలు ఇంకా ఇంతేనేమో, మేము చెప్పినా కానీ కాగితాలు ఇంకా ఎన్ని పెట్టినా రాకుండా ఉంటుంది.
మాకు ఓడుకుంటున్నారు సార్ వాళ్ళు.
మాకు వాడుకుంటున్నారే తప్ప మాకు ఏది కూడా మాకు అందుబాటులో వస్తలేదు.
వీళ్ళు వచ్చిన ఆలోచన మాకు వాడుకుంటున్నారు.
మేము చెప్పిన కాగితాలు పెట్టినా కానీ మా కాగితాలకి సమాధానం లేదు, ఏమి లేదు.
ఇప్పుడు ఏ ప్రభుత్వం పట్టించుకోదు.
ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. అయితే ఈ గ్రామంలో డ్రైనేజీలు కూడా ఇస్తామనేసి 5 లక్షలు ఏదో గ్రాంట్ వచ్చేసింది చేసేస్తామనేసి అన్నారే కానీ అది కూడా ప్రెసిడెంట్ అయితే మాటలు అయితే చెప్పాడే తప్ప పంచాయతీలో ద్వారాగా ఆ డ్రైనేజీలు వచ్చినా కానీ అవి ఎక్కడ పోయే డ్రైనేజీలు మాకు ఇప్పుడు వరకు డ్రైనేజీలు చేయడం లేదు, ఏది లేదండి.
దుర్గా ప్రసాద్ గారు ముందుకు వచ్చారు. ఇంకుడు నీళ్ళు తాగుతుంది.
ఇప్పుడు మటుకు ఇంకుడు గొయ్యలు ఏదో మాకు దోమల పోరు ఎక్కువైపోయినట్టు ఇప్పుడు ఏది కానీ ఇంకుడు గొయ్యలకైతే రోజు వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారు ఊళ్ళో గ్రామంలో వాళ్ళతోటి. మరి దీనికి ప్రభుత్వం ఏదన్నా వచ్చేలాగా అనుకూలంగా మాకు ఈ అంగన్వాడికి శాంక్షన్ చేసేలాగా ఉంటే డ్రైనేజీ
అంగన్వాడికైనా ఇంకా డ్రైనేజీల కోసం కూడానా?
డ్రైనేజ్ కోసం అండి.
అంగన్వాడీ, డ్రైనేజు.
డ్రైనేజ్ కావాలా, అంగన్వాడి కావాలా,
హ్మ్.
మా అప్పలరాజుపేట గ్రామంకి ఎవరు వచ్చినా మాకు పట్టించుకోవట్లేదు మేడం.
ప్లస్ రోడ్డు కూడా కావాలా.
మాకు ఎవరు వచ్చినా మాకు పట్టించుకోలేదు.
ఎవరు వచ్చినా పట్టించుకోలేదు.
మరి ఇంకా చూసి ఇంకా మమ్మల్ని వాడుకోవడం తప్ప మాకు చేసేది ఏది కూడా కనపడలేదు.
మనుషులకు వాడుకోవడం తప్ప మన పనులు అవ్వలేదు.
సరే. సార్ మీరు ఇక్కడ ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ ఇక్కడ?
నేను అయితే 2022 వచ్చానండి.
హ్మ్. అప్పటి నుంచి అంగన్వాడీ కేంద్రం అలా తెరిచి లేదండి? అలాగే ఉందా? మూతపడి ఉందా?
అలాగే ఉందండి.
అప్పటి నుంచి అలాగే ఉంది.
అలాగే ఉంది.
హ్మ్. 2022 నుంచండి.
22.
మరి ఎవరు అధికారులు ఎవరు వచ్చి పట్టించుకోలేదండి?
దాని గురించి ఎవరు ఏం పట్టించుకోలేదు.
ఎవరు అడగలేదు. హుహు. గతంలో ముందు ఇక్కడ మీరు చేశారంటే ఇక్కడ ఏమైనా ఎలా ఉండేదండి?
గతంలో 2013, 14, 15, 16 దాకా బాగానే రన్నింగ్ అయిందండి ఇక్కడే. మా పిల్లలు కూడా ఇక్కడ గ్రౌండ్లో ఆడుకునేవారు.
హ్మ్.
అప్పుడు తర్వాత 16లో నేను ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయాను.
ఓకే. Okay sir.
అదే మళ్ళీ 2022లో ఇక్కడికి వచ్చాను.
అప్పటి నుంచి ఇలాగ ఉందండి.
అప్పటి నుంచి అలా ఉంది.
ఓకే.
ఓకే. ఆగు. చెప్పు చెప్పు.
మీ అందరికీ నమస్కారం అండి. మాది అప్పలరాజుపేట గ్రామం, అప్పలరాజుపేట మండలం, రాజవొమ్మంగి. అలాగే నేను గ్రూప్లో ఒక సభ్యురాలిని. మా పిల్లలు చదువుకోనందుకు అంగన్వాడికి వెళ్తే ఓ పక్క పోయింది, ఓ పక్క అడి బలిసిపోయింది, ఓ పక్క రాళ్ళు ఊడదీసి వదిలేసారు.
ఆహా.
చెప్పాము సార్.
చెప్పు.
పాములు, జర్రులు, తేళ్ళు అవి ఈ కోతులు కూడా వచ్చి సొరించి అక్కడ డ్యాన్సులు వేస్తున్నాయండి. పిల్లలు అక్కడ ఉండలేదు. మామూలుగా ఊరు మయాన్ని ఒక అద్దెకి తీసుకొని ఒక ఇంట్లో ఉంటున్నారు. అదన్న ఊరు చివరి పక్కన కాలువ ఉంది. మేము భయపడతా భయపడతా పిల్లల్ని పంపించుకుంటున్నాము. అలాగే అది పాడైపోయింది. చిన్నలు పెద్దలు ఎవరు పట్టించుకొని పేపర్లకి ఇచ్చినా, వీడియోలకి ఇచ్చినా, పెద్దలు వచ్చినా, చిన్నలు వచ్చినా, నెంబర్లు వచ్చినా, ప్రెసిడెంట్లు వచ్చినా అందరికీ ఫిర్యాదులు చేస్తున్నామండి. అది బాగుపడేది కనపడలేదు. అది మే అనంతం అయిపోయి మీ సావు స్థితిలోకి వచ్చినా అది బాగుపడలేదండి సార్. మరి ఎప్పుడు బాగు చేస్తారో, ఎప్పుడు బాగు చేయరో, ఇంక మేము చచ్చిపోయే స్థితిలోకి వచ్చేసాము. ఉన్నామన్న పిల్లలైనా కాల ఒడ్లోకి వెళ్తున్నారు. మాకు భయం వేస్తుంది. ఇంకా మనసు నిచిన.